అందరికీ నమస్తే. ముందుగా మన మాతృభాష ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఒక వేమన పద్యం తీసుకొని ఈ వేమన పద్యంలో గురువేది లఘువేది అంటే వేమన పద్యంలో మొత్తం మనకి 4 పాదాలు వస్తాయి. గురువేది లఘువేది అనేది గుర్తిద్దాం. ఇంతకుముందు ఇలా పదాల ద్వారా గుర్తించినాం. ఈరోజు పాదం తీసుకొని పద్యంలో వేమన పద్యాలన్నీ కూడా ఎక్కువ భాగం మనకి 4 పాదాలు వస్తాయి. ఎక్కువ భాగం ఏమి ఖచ్చితంగా 4 పాదాలు. ఆ 4 పాదాల్లో మనము గురువేది, గురువుని ఎలా గుర్తించాలి, లఘువుని ఎలా గుర్తించాలి అనేది ఇవాళ వీడియో. ఓకేనా? మరి పద్యం చూద్దాం. ఇక్కడ పాదం కాకుండా పద్యం తీసుకున్నానని చెప్పా కదా. చూడండి పద్యం ఏముంది? అనగననగరాగమతిశయిల్లుచుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వధాభిరామ వినురవేమ. ఇది పద్యం. అయితే ఈ పద్యం ఆల్రెడీ మన దాంట్లో దీనికి తాత్పర్యం ఏంటి అనేది కూడా ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నాం. ఈరోజు ఈ పద్యంలో ప్రతి పాదానికి గురువు లఘువుని ఎలా గుర్తించాలి అనేది చూద్దాం. మొదటి పాదాన్ని గుర్తిద్దాం. మీకు గుర్తించేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడ దీర్ఘమో ఎక్కడ హ్రస్వమో చెప్తా. తర్వాత ద్విత్వాక్షరమా సంయుక్తాక్షరమా సున్నా తో కూడి ఉందా, ఎందువల్ల అది గురువైంది ఎందువల్ల లఘువైంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ గురువు లఘువు గుర్తిద్దాం. ఓకేనా? అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఇలా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కేవలం ఒక పాదం ఇస్తాడు, గణ విభజన చేయమంటాడు. అయితే ఈరోజు మొదట మనం గణ విభజన చేయాలంటే మొదట గురువేది లఘువేది అనేది రావాలి. ఆ న గ న న గ ఎందుకు అన్నీ హ్రస్వాలే, అంటే ఎక్కడ దీర్ఘం లేదు. రా దీర్ఘం ఉంది గురువు, గ లఘు, మ తి శ ఈ గురువు. ఎందుకు ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు. లు లఘు, చు సున్నతో కూడి ఉంది గురువు, డు. ఇది మొదటి పాదం. ఇలాగే మనము రెండవ పాదం కూడా గుర్తిద్దాం. సరేనా?
తి న గ, తి న గ, వే దీర్ఘం, ము లఘువు, తి గురువు. ఎందుకు? ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం యాకు యావత్తు ద్విత్వాక్షరమే కదా, దానికి ముందున్న అక్షరాలు గురువు అవుతాయి. య లఘువు, సున్నతో కూడి ఉంది, గురువు, డు. ఇది మనకు రెండవ పాదం. మరి మూడవ పాదం చూద్దాం. సాధనమునా సా దీర్ఘం, గురువు, ద న ము న, ఎక్కడ హ్రస్వాలు అక్కడంతా లఘువులు. ప ను లు, ఎక్కడా కూడా దీర్ఘాలు లేవు, అన్ని హ్రస్వాలే. సమకూరు, స మ దీర్ఘం, కు రు. ధరలోన అంటే లఘువు లఘువు గురువు లఘు, లో అనేది దీర్ఘంతో పలుకుతున్నాం. నెక్స్ట్ చివరి పాదం వి, ఇక్కడ కొంచెం క్రాస్గా గుర్తిస్తా. గు, ఇది గురువు. ఎందుకు? సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు, ఇక్కడ రాదు కాబట్టి కే దగ్గర ప్రింట్ సైడ్కు గుర్తించ. స్వ లఘువు, దా గురువు, భి గురువు, రా లఘువు, మ లఘువు, వి లఘువు, ను లఘువు, లఘువు, గురువు లఘు. ఇది మనకు ఏదైనా ఒక పద్యం ఇచ్చినప్పుడు గురువు లఘువును గుర్తించే విధానము. దీని తరువాత వచ్చేటివి మనం నేర్చుకుంటే అది పద్యంలో మళ్ళీ రకాలు వస్తాయి. ఆ పద్యాల వాటి గురించి నెక్స్ట్ క్లాస్కి చెప్పుకుందాం. ఇక్కడ వరకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. మీకు ఇది బాగా అర్థమై ఉంటుంది కాబట్టి మీకు కూడా ఒక 2 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంతవరకు శ్రద్ధగా విన్నందుకు కృతజ్ఞతలు. చూడండి, కృతజ్ఞతలు. దీంట్లో మొత్తం ఎన్ని అక్షరాలు వస్తాయి మనకి? 5 అక్షరాలు వస్తాయి. అయితే వీటిలో ఐదింటిలో ఆ గురువేది లఘువేది అనేది గుర్తిస్తారని ఇంకొకటి మొత్తం 2 ఇస్తున్నా. ఇంతటితో ఈరోజు వీడియోకి మనం వీడ్కోలు తెలుపుతూ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? ఇక్కడ మూడు అక్షరాలు ఉన్నాయి. వీటిలో మీరు దీంట్లో గురువు లఘువు ఏది, దీంట్లో గురువు లఘువు ఏది అని గుర్తిస్తారని ఆశిస్తున్నా. Thanks for watching. Please like, share and subscribe. Bye.